మొత్తం లోడ్ దిగుతున్నాయండి ముర్రా క్రాస్ బళ్ళు అన్నీ. ఎన్ని బళ్ళు ఉన్నాయన్న బళ్ళే? ఎన్ని బళ్ళు ఉన్నాయి? పదకొండు బళ్ళు ఉన్నాయా? మొత్తం పదిహేనా? ఇవన్నీ సీనన్న బళ్ళు అండి. అక్కడ టెంట్ కింద ఉంటాయి వాళ్ళు. మొత్తం పెద్ద సైజు బళ్ళు తెస్తుంటారు వీళ్ళు. హై, క్వాలిటీ మాత్రం బాగుంటాయండి బళ్ళు ఇవి. మంచి సైజు బళ్ళు ఉంటాయి. ముర్రా క్రాసు, ముర్రా అన్నీ పెద్ద సైజు, మంచి సైజు ఉన్నాయండి బళ్ళు అయితే. ఇవి క్వాలిటీ మంచి బ్రహ్మాండమైన క్వాలిటీ ఉంది. సీనన్న దగ్గర మంచి సైజు బళ్ళు ఉంటాయండి, మంచి క్వాలిటీ ఉంటాయి బళ్ళు కూడా పెద్ద సైజు ఉంటాయండి. అన్నగారి నెంబర్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తా. అన్న నెంబర్ చెప్పు ఒకసారి అన్న. సీనన్న నెంబర్ చెప్పు.
Nine three nine six eight zero one five two four.
Nine three nine six eight zero one five two four. Okay, అన్నగారి నెంబరు మన వీడియోలో ఉంటుందండి. ఖచ్చితంగా అన్నగారు ఫోన్ చేయండి. మంచి సైజు బళ్ళు ఎనీ టైం చేస్తుంటాడు. పది పదిహేను ఉంటాయి వాళ్ళ బళ్ళు. ఈ సైజు ఉన్నాయండి బళ్ళు, మంచి క్వాలిటీ ఉన్నాయి బళ్ళు అయితే. ఇది తొలసూరే, ఇది తొలసూరే కదా? మల్సూరా? క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. సిరణ దేవురే? Rudravaram Siranna. Okay right. Four four మేనా? Okay. ఇవన్నీ సెకండ్ లాక్టేషన్ అనేది కూడా. ఇక్కడ ఉన్న బర్రె మాత్రం బిగ్ సైజ్ ఉందండి. బర్రె చాలా పెద్ద సైజు ఉంది. ఆ ముంగటి మూడు కూడా చాలా పెద్ద సైజు ఉంది. ఓహో, మంచి సైజు ఉందండి ఇది బర్రె. ఇది ముర్రా క్రాస్. ఇది ఇవన్నీ పదిహేను రోజులు అయితే ఈ బర్రెలన్నీ. వారం పదిహేను రోజులు అయిన బర్రెలు ఇవన్నీ. ఈ మూడు మాత్రం బిగ్ సైజు ఉన్నాయండి, చాలా భారీగా ఉన్నాయి ఈ బర్రెలు. నాకు తెలిసి లక్ష పైన చెప్తుంది ఇది. ఆ మెల్ల మెల్ల ఈ సైజు ఉన్నాయి బర్రెలు ఇవి.
వ్యాపారం అయితే నడుస్తుందండి. ఇవన్నీ సీననే బళ్ళు, రుద్రారం సీనన్న ఉంటుంది. ఎనభై వేల కాడ మొదలు పెడితే లక్ష, లక్ష ముప్పై, లక్ష నలభై దాకా ఉంటాయండి రెండు రేట్లు అయితే. వీటి బళ్ళు సైజు బళ్ళు ఉన్నాయండి మొత్తం. ఈ క్వాలిటీ ఉంటాయి బళ్ళు అయితే. వ్యాపారం అయితే నడుస్తుంది. ఓకే.